ఆమె ఓ నిత్య పెళ్లి కూతురు. ఆమెకు మగవాళ్లతో అది మాత్రం కావాలి, డబ్బు ఇంకా కావాలి. ఆమె మోజు 2 ఏళ్లకు మించుండదు. అందుకే 2 ఏళ్లకోసారి కొత్త మొగుడిని చూసుకుంటుంది. ఈ నిత్య పెళ్లి కూతురికి పడని వారంటూ లేరు. ఎందుకంటే ముందు అందం ఎరవేస్తుంది, ఆ తర్వాత శృంగారం రుచి చూపిస్తుంది. ఆమె దూకుడికి ఎవరైనా పడిపోవాల్సిందే. అంతటి ప్రేమతో ఉక్కిరి బిక్కిరి చేసేస్తోంది. పేరు లక్ష్మి, వయసు 29 ఏళ్లు. అధికారికంగా 5గురితో పెళ్ళైంది. ప్రేమలు 10. కానీ అవి పెళ్లిళ్ల వరకు రాలేదు. కానీ ఈమె ఎంతో మందిని మోసం చేసింది. అయితే ఓ పెళ్లి కొడుకు ఈ లక్ష్మికి పుష్పారేంజ్ ట్విస్ట్ ఇచ్చాడు. ఆ షాక్కి లక్ష్మీ పాకీజా కథలన్నీ కూడా బయటపడ్డాయి. ఆ ట్విస్ట్ ఏంటి, ఈ నిత్య శృంగార సంహిత పెళ్లి కూతురి కథ ఏంటో చూద్దాం. తమిళనాడులోని మైలాడుదురై జిల్లా సీర్గాలి దగ్గరలోని కొడియపాళయ జాలరి గ్రామంలో లక్ష్మి 10వ తరగతి వరకు చదువుకుంది. చిన్న వయసులో ఆమెకు పెళ్లి చేశారు తల్లిదండ్రులు. ఆమెకు పళయార్ గ్రామానికి చెందిన సిలంబరసన్ అనే వ్యక్తితో పెళ్లయింది. 10 ఏళ్ల పాటు భర్తతో బాగానే కలిసింది లక్ష్మి. అయితే అనారోగ్యంతో ఆమె భర్త చనిపోయాడు. అంతే, ఆదాయానికి ఇబ్బంది అయింది. చిన్న వయసు, దీంతో ఇద్దరు పిల్లలను వదిలేసి పరారైంది. ఆ తర్వాత 2017లో పుదురు గ్రామానికి చెందిన పెయింటర్ నెపోలియన్ పనికెళ్ళినప్పుడు పరిచయమయ్యాడు. అక్కడ ఆమె మేరాగా పేరు పెట్టుకుని పాపులర్ అయింది. అందాన్ని ఎరగా వేసి అతన్ని ప్రేమ పేరిట వలలో పడేసింది. ఆ తర్వాత నెపోలియన్ను ఉక్కిరి బిక్కిరి చేసింది. ఇంకేముంది, పెళ్లి చేసుకున్నారు. అయితే 2 ఏళ్ల తర్వాత ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి. ఎందుకంటే ఆమెకు నెపోలియన్ పై మోజు తీరిపోయింది. మధ్యతరగతి జీవితం ఆమెకు నచ్చలేదు. కాస్త రిచ్గా బ్రతకాలనుకుంది. అందుకే ఈసారి చిదంబరం గోల్డెన్ నగర్కు మకాం మార్చింది. ఒంటరిగా ఉండేది. ఆ సమయంలోనే తమ కాలనీలోనే ఉండే సాఫ్ట్వేర్ ఇంజనీర్ రాజాకు రోజు లుక్కులిచ్చేది. కిరాణా షాపు దగ్గరకు వచ్చే సమయంలో రాజాను చూసి నవ్వేది. ఆమె కోసం అతను రోజు వెయిట్ చేస్తూ ఉండేవాడు. పైగా ఎంగాల్ తనకు పడిందని మురిసిపోయాడు. కాకపోతే తననే ఆమె పడేసిందనే విషయం తెలుసుకోలేకపోయాడు. ఓసారి లుక్కులిచ్చి నవ్వినందుకు వెంట తిప్పుకుంది. I love you చెప్పించుకుని తెగ ఎంజాయ్ చేసింది. తనకు తాను MBBS MS చదువుతున్నట్లు కథలు చెప్పింది. అతను కూడా నమ్మాడు. మెడిసిన్ బుక్స్ కొనుగోలు చేసి చదివేది. మరి అతను ఎలా నమ్మాడో ఆ దేవుడికే తెలియాలి. కాకపోతే అతనికి జ్వరం వచ్చిందంటే చాలు తానే మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తెచ్చేది. మెడికల్ షాప్ వాడు ఏమిస్తే అదే తెచ్చేసేది. ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. తన వాళ్ళు ప్రేమ పెళ్లి ఒప్పుకోరు, నీ గురించి తెలిస్తే నిన్ను మా వాళ్ళు చంపేస్తారు, వద్దని చెప్పి రహస్యంగా పెళ్లి చేసుకుంది. 2 ఏళ్ల పాటు కాపురం చేశారు. అలా మూడో పెళ్లితో 2 ఏళ్లు ఎంజాయ్ చేసింది. ఆ తర్వాత అతని దగ్గర నుంచి డబ్బులు లాగేసింది. ఆ తర్వాత మా వాళ్ళు నన్ను చంపేస్తామంటున్నారు, నీతో నేను కాపురం చేయను, నా గురించి వెతకొద్దు, వెతికితే నీ ప్రాణాలకే ప్రమాదమని గాయబైంది లక్ష్మి. ఆ తర్వాత కరూరుకు చెందిన ఓ వ్యక్తి దుబాయ్లో ఉంటాడు. అక్కడే జాబ్ చేస్తూ ఉంటాడు. దురదృష్టం కొద్దీ లక్ష్మి ఉండే ఊరు వచ్చాడు. ఓ ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర అతన్ని చూసి చూపులు కలిపింది లక్ష్మి. ఆ చూపులకి అతను నవ్వాడు. అంతే. ఆ తర్వాత ప్రేమంటూ ఇద్దరు 6 నెలలు తిరిగారు. సినిమాలు, షికార్లు, షాపింగులు అతనితో నిత్యం ఖర్చు పెట్టించింది. తాను అనాథనని చెప్పి పెళ్లి చేసుకుంది లక్ష్మి. ఇద్దరు కలిసి 8 నెలలు కాపురం చేశారు. ఇంతలో అతను దుబాయ్ వెళ్ళిపోయాడు. కానీ మనం ఫ్లాట్ కొందామని నెలకు 50,000 పంపేవాడు. 20,000 ఖర్చులకు ఉంచుకొని 30,000 సేవ్ చేయమని చెప్పాడు. అయితే భర్త పంపుతున్న 50,000ను ఎంజాయ్ చేసేందుకు ఉపయోగించింది లక్ష్మి.
ఇక శృంగారం గ్యాప్ వస్తే ఈమె తట్టుకోలేదు కదా. అయితే ఓ రోజున 2024లో బస్టాప్లో నిలుచుంది లక్ష్మి. అప్పుడే తిటైటా గ్రామానికి చెందిన శివచంద్రన్ అనే వ్యక్తి బైక్ మీద హీరోలా వస్తున్నాడు. అప్పుడే చేయడ్డం పెట్టి లిఫ్ట్ అడిగింది. పైగా మెడలో స్టెథోస్కోప్ ఉంది. దీంతో డాక్టర్ తనను లిఫ్ట్ అడిగింది అనుకున్నాడు పాపం. ఆ వెంటనే బైక్ మీద ఆమెను ఎక్కించుకున్నాడు. ఆ తర్వాత ఆమె మాటలు కలిపేసింది. మనోడు ఆఫీసంలో కాఫీ షాపుకు తీసుకెళ్లాడు. అక్కడ కాఫీ కూడా తాగారు. వెంటనే నంబర్ తీసుకున్నాడు. ఇంకేముంది, గుడ్ మార్నింగ్ నుంచి తిన్నావా అని అడిగాడు. పైగా తను డాక్టర్ కావడంతో ఇంకా ఆవేశపడ్డాడు. డాక్టర్ పెళ్ళాంగా వస్తే డబ్బే డబ్బు అనుకున్నాడు శివచంద్రన్. మళ్ళీ 6 నెలల పాటు ప్రియురాలుగా ఎంజాయ్ చేసింది. అయితే ఆమె డాక్టర్ అని చెప్పడంతో పెళ్లికి ప్రపోజల్ పెట్టాడు శివచంద్రన్. ఆమె కూడా సరేనంది. ఇక తాను ఎంబీబీఎస్ పూర్తి చేశాను, పీజీకి చదువుకుంటున్నానని కలరింగిచ్చింది. ఇక భర్త పంపించే 50,000 రూపాయలను శాలరీగా చూపించేది. అదే నిజమనుకున్నాడు. అయితే పెళ్లి కొడుకు శివచంద్రన్ తనకు ఎవరూ బంధువులు లేరని చెప్పగానే నమ్మి పెళ్లి చేసుకున్నాడు. ఆమె వైపు బంధువులు ఒక్కరంటే ఒక్కరు కూడా రాలేదు. కానీ పెళ్లి ఘనంగా చేసుకున్నారు. అయితే ఈ పెళ్లి కొడుకు సకల కళా కోవిదుడు. లక్ష్మి పేరు నిశాంతి అని చెప్పగానే నమ్మేశాడు. కాకపోతే మనోడు పెళ్లి కార్డును చాలా వెరైటీగా కొట్టించాడు. బాగా డిజైన్ చేసి వాట్సాప్లో షేర్ చేశాడు. అది కాస్త వైరల్గా మారింది. చాలా బాగుందని ఫ్రెండ్స్ కూడా మెచ్చుకున్నారు. కాకపోతే ఆ పెళ్లి పత్రికల్లో ఫోటోలు కూడా వేశాడు. పెళ్లి జరిగింది. శోభనం రాత్రులు కూడా ముగిశాయి. ఇక లక్ష్మి భారీగా బంగారు డబ్బుతో పారిపోయేందుకు ముందే ప్లాన్ చేసుకుంది. సరిగ్గా ఈ టైంలోనే పెళ్లి పత్రికను ఆమె మాజీ భర్త అయిన నెపోలియన్ వాట్సాప్లో చూశాడు. ఈ ఫిగర్ ఎక్కడో చూశానే అనుకున్నాడు. కొత్త మేకప్లో సరిగ్గా పోలలేదంతే. కానీ తీక్షణంగా చూడగానే తన పెళ్ళామే కదా అనుకున్నాడు. ఓహో, ఇప్పుడు మరో వ్యక్తిని మోసం చేసిందా అనుకున్నాడు. అయితే ఆ డిజైన్ కార్డు మీద తన నంబర్ను ప్రింట్ చేసుకున్నాడు పెళ్లి కొడుకు శివచంద్రన్. ఎవరికైనా అడ్రస్ తెలియకుంటే కాల్ చేస్తారనుకున్నాడు. సరిగ్గా నెపోలియన్ వెంటనే ఆ పెళ్లి కొడుకు శివచంద్రన్కు కాల్ చేశాడు. బాసు, నీ భార్య డాక్టర్ కాదు, బొంగు కాదు, నాతో పాటు పెయింటింగ్కి వచ్చింది. ఆ తర్వాత మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. ఆమె నా మాజీ భార్య. గొడవ పెట్టుకుని వేరే వ్యక్తితో ఎఫ్ఐఆర్ కూడా నడిపి పారిపోయింది. ఆమె నమ్మొద్దని చెప్పాడు. అంతేకాదు, ఇద్దరు కలిసి దిగిన 10 ఫోటోలను కూడా శాంపిల్గా పంపించాడు. దీంతో తాను మోసపోయాననుకున్నాడు శివచంద్రన్. అయితే తన భర్త ప్రవర్తనలో మార్పు గమనించిన లక్ష్మి పారిపోవడానికి రెడీ అయింది. నా స్నేహితులను చూసొస్తానని చెప్పింది. కానీ ఆమె పారిపోవాలనుకుంటుందని గ్రహించి ఎక్కడ వరకని అడిగాడు. రాజీవ్ నగర్ కాలనీలో నా స్నేహితులున్నారు, ఓసారి చూసొస్తాను, ఆరోగ్యం బాగాలేదంటానని చెప్పింది. దీంతో నేను అదే దారిలో దించేసి వెళ్తాను పద అన్నాడు. ఆమె నమ్మింది. కారెక్కి కూర్చుంది లక్ష్మి. అలా సరాసరి దారిలో ఉన్న మహిళా పోలీస్ స్టేషన్ ముందు ఆపాడు. ఎక్కడెందుకు ఆపావని నిలదీసింది. ఇక్కడ మా ఆంటీ ఉంది, పరిచయం చేస్తాను పద అన్నాడు. భయం భయంగానే స్టేషన్లోకి వెళ్ళింది. వెళ్ళగానే లక్ష్మిని లాగి చంప మీద కొట్టాడు ఆమె భర్త. ఏమైందని ఎస్ఐ సహా వచ్చి శివచంద్రను నిలదీశారు. పోలీస్ స్టేషన్లో మా ముందు కొడతావా, ఎంత ధైర్యం నీకని బెదిరించారు. కానీ శివచంద్రన్ మాత్రం చాలా కూల్గా, నేను చెప్పేది వింటే మీరు కూడా ఇరక్కొడతారని చెప్పాడు. ఈమె ఓ పెద్ద దొంగ, నిత్య పెళ్లి కూతురు, నేను డాక్టర్నని నన్ను నమ్మించింది.
గవర్నమెంట్ డాక్టర్ అని చెబితే నమ్మాను, అది కూడా సరిగ్గా చదవలేదు, ఇంతకు ముందే 2 పెళ్లిళ్ళయ్యాయని చెప్పాడు. దీంతో పోలీసులు షాక్ అయ్యారు. ఇక తమదైన శైలిలో విచారణ చేశారు. 2 కాదురా బాబు, మొత్తం 5 పెళ్లిళ్లు జరిగాయి. ఏజ్ ఎక్కువగా ఉండడంతో డాక్టర్ చదివారంటే నమ్ముతారని అబద్ధం చెప్పిందంట. అంతేకాదు మరో 5 రహస్య ప్రేమ కథలు కూడా బయటకు వచ్చాయి. చివరకు దుబాయ్లో ఉన్న అమాయకుడు కూడా ఫోన్ చేశారు పోలీసులు. నువ్వు ఇక డబ్బులు మాత్రం పంపించకరారే, ఈమె నీ భార్య కాదు, ఇంతకుముందు చాలా మందికి భార్య, నిన్ను కూడా వాళ్ళలాగే మోసం చేసిందని చెప్పడంతో లబోదిబమన్నాడు దుబాయ్ మొగుడు. ఎందుకంటే 2 ఏళ్లుగా పాపం డబ్బు పంపిస్తూనే ఉన్నాడు. దాదాపుగా 20 లక్షలకు మోసం చేసింది నీచురాలు. అలా ఈ దుర్మార్గురాలి బండారం బయటపడింది. అయితే ఆమెను అరెస్టు చేసి జైలుకు పంపారు. కానీ నెల రోజుల్లోనే బెయిల్ మీద బయటకు వచ్చింది లక్ష్మి. చూసారుగా గేమ్ ఎంత దారుణంగా ఆడిందో. జాగ్రత్తగా ఉండండి బాయ్స్, నవ్వగానే 2 సార్లు చూడగానే అస్సలు పడిపోకండి, ఇలానే బుక్ అవుతారు. బయట ఎలాంటి సరుకుందో మీకు తెలియదు, తస్మాత్ జాగ్రత్త. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.